కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తుందని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ అన్నారు.
మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. 15 నెలల కూటమి ప్రభుత్వ పాలనలో అన్ని సంక్షేమ పథకాలను అమలు చేసినట్లు చెప్పారు. ఆటో డ్రైవర్లకు అండగా నిలుస్తూ 15,000 ఆర్థిక సాయంను అక్టోబర్ 4న సీఎం చంద్రబాబు అందించనున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వం హయాంలో గ్రీన్ ట్యాక్స్ పేరుతో ఆటో డ్రైవర్లను వేధించుకు తిన్నారని గుర్తు చేశారు.
ఆర్థికంగా వెనకబడినటువంటి పరిస్థితులున్నా కూడా సంక్షేమం ద్వారానే సంపదని సృష్టించాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆరోగ్యంగా, సంతోషంగా, సంపన్నుడిగా ఉండాలనేటువంటి ధ్యేయంతో పనిచేస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అనేటువంటి విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి ఈరోజు అక్టోబర్ 4వ తారీఖున ఇప్పటికే 435 కోట్ల రూపాయలు ఆటో కార్మికుల కోసం దాదాపు 2,90,000 మందికి ఈ 15,000 రూపాయలు ఆటో కార్మికుల కోసం అందిస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.